భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో ఈరోజు డ్రగ్స్ వినియోగానికి వ్యతిరేకంగా టూ కే రన్ నిర్వహించనైనది. జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ పిలుపు మేరకు నవంబర్ పదిహేనవ తేదీ వరకు జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చైతన్యం డ్రగ్స్పై యుద్ధం ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు, యువతతో టూ కే రన్ నిర్వహించడం జరిగిందని గుండాల సీఐ రవీందర్ తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు పోలీసులు చేపడుతున్న ప్రతి కార్యక్రమానికి సహకరించాలని కోరారు. గంజాయి అక్రమ రవాణా చేసేవారి సమాచారం అందించి బాధ్యత గల పౌరులుగా తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని అన్నారు. ఎవరైనా నిషేధిత గంజాయిని గాని సేవిస్తూ గాని, విక్రయిస్తూ గాని, రవాణా చేస్తూ గాని పట్టుబడితే అట్టి వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకొని ఉన్నతాధికారుల ఆదేశానుసారంగా పీడీ యాక్టును కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గుండాల SI Saida Rauf, T W S junior college vice principal Satyanarayana, police సిబ్బంది పాల్గొన్నారు.